బ్రో, మీ పేరు?
హలో, Prem Kumar.
Prem Kumar. Okay, present సంక్రాంతికి మూవీస్ 4 మూవీస్ రాబోతున్నాయి బ్రో. ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు మీరు?
MAHESH BABU movie కోసం.
గుంటూరు కారమా?
GUNTUR KARAM.
ఎందుకని బ్రో?
SREELELA ఉంది కాబట్టి.
అంటే మీరు SREELELA ఫ్యాన్ అంటారా?
కాదు, బాగుంటుంది. ఫ్యాన్ అని కాదు, SREELELA SREELELA కాబట్టి
SREELELA అంటే ఇష్టం అంతే.
బాగుంటుంది.
Okay bro.
Nice, beautiful.
రీసెంట్గా గుంటూరు కారంలో కుర్చీ మడత పెడతా సాంగ్ రిలీజ్ అయింది, చూసారా బ్రో?
చూసా, ₹1,00,000 ఇచ్చారు కదా తాతకి.
ఎలా ఫేమస్ అయింది అంటే తాత వల్లే ఫేమస్ అయింది అనుకోవచ్చు ఈ సాంగ్.
అవును, తాత కుర్తీ మడతపెట్టి మెడలు ఇరిగిపోయినాయి.
ఎలా అనిపించింది మరి MAHESH BABU గారు SREELELA గారి డ్యాన్స్ పాటలకి?
బాగుంది, కొత్త కాంబినేషన్, నైస్, నచ్చింది నాకు.
అంటే కొంతమంది SREELELA ఏజ్ తక్కువ, MAHESH BABU ఏజ్ ఎక్కువ అని కామెంట్స్ వస్తున్నాయి బ్రో. వాళ్ళిద్దరు కరెక్ట్ జోడీ కాదు అంటున్నారు, దాని గురించి ఏమంటారు మీరు?
MAHESH BABU ఏజ్ అంత ఏం కనిపించడు, యంగ్గానే కనిపిస్తాడు. నాకేం అనిపించలే అలా.
సరే బ్రో. అలాగే సంక్రాంతికి ఈగలు, సైంధవ, హనుమాన్ మూవీస్ కానీ వస్తున్నాయి కదా బ్రో, వాటిలో ఏ మూవీ కోసం చూస్తున్నారు మరి?
హనుమాన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా బాగుంటుందని. మన హనుమాన్ గురించి కదా, లైక్ పవర్, సూపర్ పవర్స్, మార్వల్తో అంటే స్టార్ట్ అయినట్టు, లైక్ మార్వల్తో కంపేర్ చేసుకోవచ్చు మనం కూడా. టాలీవుడ్ కూడా పైకి వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
అంటే గుంటూరు కారంలో MAHESH BABU అంటే క్లాస్గా ఉండబోతుందా మూవీ, మాస్గా ఉండబోతుందా బ్రో?
మాస్గానే ఉంటుంది.
కానీ డైరెక్టర్ TRIVIKRAM కదా, TRIVIKRAM అంటే మాటల మాంత్రికుడు అని ఒక పేరు ఉంది, అంటే మూవీని మొత్తం ఆయన మాటలతోనే తీసుకెళ్తాడు, మాస్ ఎక్కువగా ఉండదు అంటారు కదా.
లేదు, మాస్గా అనిపిస్తున్నారు.
మాస్
వచ్చినాక రాగానే చూసి మళ్ళీ కలిసి మళ్ళీ చెప్తాం.
మరీ కలిసి. సరే.
ఓకే.
అలాగే MAHESH BABU next upcoming movie SS Rajamouli గారితో ఉంది, ఏమైనా అప్డేట్ చెప్పగలుగుతారా ఆ మూవీ గురించి? ఏమైనా ఎలా ఉండొచ్చు వాళ్ళిద్దరు కాంబినేషన్లో? అలాగే
రాజమౌళి అంటే ఇంకా మాటలు అవసరం లేదు, ఇచ్చి పడేస్తాడు.
సరే, రాజమౌళితో మూవీ అంటే మినిమం 3-4 ఇయర్స్ పడుతుంది బ్రో, కానీ MAHESH BABU గారు అంత టైం ఇవ్వరు అని ఒక టాక్ ఉంది ఇండస్ట్రీలో, మేబీ ఇస్తారంటారా రాజమౌళి కోసమని?
రాజమౌళి ఎక్సెప్షన్, రాజమౌళి కోసం ఇస్తారు ఇస్తారు.
ఫైనల్గా GUNTUR KARAM అయితే బ్లాక్ బస్టర్ కొట్టబోతుంది అనుకోవచ్చా?
పక్కా.
Okay, thank you.